హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది రొయ్య పొట్టు అండి, బాగుంటుంది రుచి. మా కోనసీమ స్పెషల్ అనమాట ఈ రొయ్య పొట్టు కూర. భలే అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఒకసారి ఈ పద్ధతిలో వండేసేయండి. మామూలుగా ఎండు రొయ్యలు ఇష్టపడే వాళ్ళు, ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళు, చేపలు ఇష్టపడే వాళ్ళు ఇష్టపడతారనమాట ఈ కూరని. మన ఈ రొయ్య పొట్టు కడగడం కూడా ఈ పద్ధతే ఫాలో అవ్వాలండి. ఎందుకంటే ఇది చిన్న చిన్న పిల్ల రొయ్యలు ఉంటాయి కదా, పచ్చి రొయ్యలు, అవి ఎండబెట్టి ఇలా రొయ్య పొట్టు తయారు చేస్తారు. సో ఇసుక ఎక్కువ ఉంటుంది, సముద్రం నుంచి తయారు చేస్తారు కాబట్టి ఆ రొయ్యలతో పాటుగా అలా ఎండబెట్టేస్తారు కాబట్టి ఇలా కడిగితే మనకి ఆ ఇసుక అంతా అడుక్కుండిపోతుంది. మనం బియ్యం కడిగినట్టుగా, కందిపప్పు కడిగినట్టుగా అలా కడిగేసి నీళ్ళు వంచేస్తే ఆ రొయ్యలతో పాటుగా ఇసుక కూడా వాటి కింద ఉండిపోయి తింటున్నప్పుడు కరకరలాడుతుంది అనమాట. ఇలా కడుగుతున్నప్పుడల్లా చిన్న చిన్నవి మెత్తలు లాంటివి ఇలాంటివి ఉన్నా కూడా తీసేసేయండి పక్కకి. మూడు నుంచి నాలుగు సార్లు కడగాలండి ఈ పద్ధతిలో, అప్పుడు ఇసుక లేకుండా ఉంటుంది. రెండో పట్టు కడిగినప్పుడు కూడా ఎంత ఇసుకుందో చూడండి. మరొక రెండు సార్లు కడిగేసిన తర్వాత ఈ పద్ధతిలో ఇలా ఒక తెల్లటి శుభ్రమైన గుడ్డను వేసేసుకుని, పలచని కాటన్ గుడ్డ, తెల్లటి గుడ్డనేం కాదు కానీ మీరు రంగు దిగని గుడ్డ ఏదైనా వేసుకోవచ్చు. పలచని కాటన్ గుడ్డలో ఇలా వేసేసుకుని మీకు కోడిగుడ్డు కిరిలా రావాలంటే ఇలా వాటర్ అంతా పిండేసేయండి. ముద్దగా రావాలంటే నీళ్లు పిండకుండా ఇప్పుడు చూపించిన మాదిరిగా ప్రాసెస్లో ప్రొసీడ్ అయిపోండి. కాకపోతే మనకి రెండు మూడు రోజులు నిల్వ ఉండాలంటే ఇలా వాటర్ అంతా ఇలా పిండేసి ఇలా చేస్తేనే నిల్వ ఉంటుంది. అలాగే సొరకూర పిట్టులాగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట, బాగుంటుంది. చక్కగా నీళ్లు పిండేసిందని ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు నీచు వాసన రాకుండా ఉండడం కోసం ఇందులో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారము, కల్లుప్పు చూపించిన మాదిరి వేసేసుకుని సరిపడినంత మిక్సీ పట్టేసుకోండి, నీళ్ళు వేయకుండా అలా పొడిగా. ఊర్లో అయితే చక్కగా మసాలా దంచుకునేది, మసాలా నూరుకునేది, శనగల్లి పత్రం ఇలాంటివి ఉంటాయి కాబట్టి అందులో నూరితే ఇంకా బాగుంటుందండి రుచి. ఇప్పుడు ఇందులోకి రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కారం బాగుంటుంది ఇందులో, అలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇంకా మసాలా వచ్చి ఇలా రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, అలాగే రెండు లవంగాలు వేసుకుని చిన్న వెల్లుల్లిపాయలా ఈ రెమ్మలు వేసేసుకుని కొంచెం వాటర్ వేసి పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి చక్కగా స్టవ్ వెలిగించుకుని కళాయిలో నూనె వేసేసుకుని, నూనె హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసి కొంచెం కల్లుప్పు వేసేసుకుని చక్కగా దోరగా వేయించేసుకోండి.
ఇలా రంగు మారిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసి ఒక్క రెండు నిమిషాలు వేయించి ఇలా మసాలా పేస్ట్ వేసేసేయండి. ఈ మసాలా పేస్ట్ మనం నూరడానికి నీళ్లు వేసి నూరుకున్నాం కదా, ఇలా నీరులా ఉండకుండా వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి. ఈ ముద్ద అంతా చక్కగా పొడిగా అయ్యే వరకు అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా డ్రై అయిన తర్వాతన ఇందులో కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ కారం తగ్గించి వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, అలాగే ముందు రొయ్య పొట్టులో కారం వేసాం కాబట్టి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుని అలా ఫ్రై చేసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు అలా ఫ్రై చేసి కలుపుకున్న తర్వాతన మనం మిక్సీ పట్టుకున్న రొయ్య పొట్టు వేసేసుకోవాలి. ఈ కూర వండుకున్నప్పుడు కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి, అంటే కొంచెం దలసరిగా ఉన్నది, అప్పుడే కూర మాడిపోకుండా ఉంటుంది, మంచిగా వేగుతుంది అనమాట. అలా కలుపుకుని మూత పెట్టేసేయండి. లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఒక్క పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకుని చక్కగా అలా కలుపుకుంటే మనకి గుమగుమలాడే రొయ్య పొట్టు కూడా రెడీ అయిపోయినట్లే. చాలా బాగుంటుందండి. ఒకసారి పద్ధతిలో వండి చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు టేస్ట్ని. ఇది ఎక్కువ కూర కూడా వేసుకోవసరం లేకుండా చక్కగా ఇంత కూరతో అంత అన్నం కలుపుకుని తినేయచ్చు. మరి ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మా ఛానల్లో, చక్కగా వాచ్ చేసేసి మరి అలా ప్రిపేర్ చేసేసుకోండి. ఖచ్చితంగా టేస్ట్ ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. Take care. Thank you. Have a nice day.